ఎవరమ్మా పైన ఫోటో తీసుకున్నా కింద పడాము కూడా నా శుభాశీస్సులు. మేడం, మనకు జిల్లాలో కార్యక్రమం చేయటం జరుగుతుంది మేడం. ఇందులో మనకు వచ్చేసి 81 హాస్టళ్లకు 7,083 సార్లు మీ హాస్టల్ విజిట్ చేసినప్పుడు మీకు అందరికి కూడా బెడ్షీట్స్ 58,29,348 రూపాయలు, కార్పెట్స్ వచ్చేసి 53 రూపాయలు. ఈ బెడ్షీట్స్ కార్పెట్స్ భాగంగానే మనం ఈరోజు ఇస్తున్నాం. ఒక 2-3 సార్లు మీ హాస్టల్ విజిట్ చేసినప్పుడు మీకు అందరికి కూడా గౌరవ జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు అందరిపైన ఎంతో ప్రేమానురాగాలు ఉన్నాయనేటువంటి విషయానికి కొన్ని నిదర్శనాలు ఏంటంటే, మరి మేడము
బట్ వాటి అన్నింటినీ కూడా మీరు అధిగమించి ఈ ఏజ్లో మనము కొద్దిగా అటు.
మీరంతా ఇలా ఉండండి అమ్మా, నిలబడండి అమ్మా. హెచ్డబ్ల్యూఎస్ అందరూ. లింగా అట్లా అక్కడ.
మనకు వారికైతే మన హాస్టల్లో ఉన్న పిల్లలందరూ కూడా వారికి కావాల్సిన ఫెసిలిటీస్ మనం ఇవ్వాలి. బెస్ట్ ఎయిడ్ అనేది it is part of that only. దానికోసం ఎందుకు సెపరేట్గా ఒక ప్రోగ్రామ్ అన్నప్పుడు, then I also thought ఇది ఒక ఆపర్చునిటీ మీ అందరినీ కూడా వచ్చి కలవడానికి, దానికోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్గా వచ్చిన తర్వాత మన గౌరవ మినిస్టర్ సార్తో పాటు in the month of July ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు మీరు అందరినీ కూడా కలవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మన గౌరవ మినిస్టర్ సార్ కూడా ఇక్కడ ఈ హాస్టల్కి ప్రత్యేకంగా దృష్టి పెట్టి అతను కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకుని 5.5 క్రోర్స్ మన డీడీ సోషల్ వెల్ఫేర్ గారు చెప్పినట్టు కొత్తగా అంటే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ లేని విధంగా ఇక్కడ G+3 model, అది మన గౌరవ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ సార్ వారు ప్రత్యేకంగా దీని మీద, ఈ హాస్టల్ మీద దృష్టి పెట్టి అతను ఇక్కడ మనకు ఎక్కడ కూడా లేని విధంగా ఇక్కడ పెట్టాలన్నది దానికోసం సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ సార్ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు హాస్టల్ పిల్లల పైన అంత ఎక్కువ మనం వారికి ఏమేం కావాలి, ఎప్పుడు అతను కాల్ చేసినా కూడా ప్రత్యేకంగా హాస్టల్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ దానికి ఇంప్రూవ్ చేయడానికి, అక్కడ అన్ని ఫెసిలిటీస్ పిల్లలకు ఇవ్వాలి అనే దాని మీద ఎక్కువ సారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకే కూడా మనకు అదేవిధంగా ఇక్కడ మనకు సింగరాయకొండలో కూడా మనకు స్టేట్లో ఎక్కడ లేని విధంగా ఒక hostel cum college especially for girls కోసం ఇప్పుడు చేయబోతున్నాము. దానికి కూడా ఎటువంటి కోర్స్ అక్కడ పెట్టవచ్చు, దానికి ఇప్పుడు ఒక డిమాండ్ సర్వే అనేది కూడా చేస్తున్నాము. ఇప్పుడు చూస్తే స్కూల్ వరకు హాస్టల్ ఫెసిలిటీస్ ఉంది కాబట్టి దాంట్లో ఉంటారు, కాలేజ్ ప్లస్ అక్కడే ఒక హాస్టల్ ఉంటే బాగుంటుంది అన్న కాన్సెప్ట్లో అది కూడా మన డిస్ట్రిక్ట్లో మనం చేయబోతున్నాము. దానికి మన గౌరవ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ సార్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి యాక్షన్ తీసుకుంటున్నారు. అది కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. సో మీరు అందరూ కూడా మీకు ఇంకా కొద్ది కొద్దిగా ఇప్పుడు చేస్తున్నాము. ఇక్కడ మాత్రమే, ఈ హాస్టల్ మాత్రమే కాకుండా త్రూ అవుట్ the district, మన డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని హాస్టల్స్లో ఉన్న హాస్టల్స్ కూడా అక్కడ ఉన్న పిల్లల కోసం ఫెసిలిటీస్ అనేది ఇంప్రూవ్ చేయాలి. దీంట్లో మనము సిఎస్ఆర్ అంటే ప్రైవేట్ వారిని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. సిఎస్ఆర్ కింద వారు కూడా ఏదైనా ఒక హాస్టల్ని అడాప్ట్ చేసుకుని అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేయడానికి వారు కూడా కాంట్రిబ్యూట్ చేయవచ్చు. సెటిల్ అవ్వాలి, అది ఒక్కటి మాత్రమే మన ఇంటెన్షన్. సో మీరు కూడా ఇక్కడ ఉన్న ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయో దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటూ చాలా బాగా చదవాలి. ఇప్పుడు ఎక్కువ హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ఇప్పుడు మనకు మన ప్రకాశం డిస్టిక్లో ఎక్కడికి నేను వెళ్ళినా నేను చెప్తున్నది ఒకే ఒకటి, చైల్డ్ మ్యారేజ్ మన డిస్టిక్లో ఎక్కువ జరుగుతున్నాయి. దాంటిని మనము స్టాప్ చేయాలంటే స్టూడెంట్ మీరు మీ చేతిలో ఉంది. Because మీరు ఎవరు కూడా మీ పేరెంట్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరు కూడా మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా మ్యారేజ్ చేయించలేరు. వారు మీ ఇంటిలో చెప్తే కూడా మీరు ఒక రెసల్యూషన్ తీసుకుని నేను పెళ్లి చేసుకోను, నేను చదువుతాను, డిగ్రీ చదువుతాను అనే ఒక will power అనేది మీకు ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఫోర్స్ చేయలేరు. నాకు ఇక్కడ ఇప్పుడు బంగారు బాల్యం డీడీ గారు చెప్పారు, మన డిస్టిక్లో మనం స్టార్ట్ చేసాం. వెళ్ళాలంటే మీరు అది చేయగలుగుతారు. మీకు ఇప్పుడు ఆ ఆపర్చునిటీ ఉంది. ఇప్పుడు మీరు ఈ రోజు, ఇప్పటిదాకా మీ మైండ్ సెట్ ఎలా ఉండే కూడా ఈరోజు నేను నా ఫ్యామిలీని కింద ఇక్కడ నుంచి అక్కడ పైకి తీసుకువెళ్తాను అని మీరు రెసల్యూషన్ తీసుకుంటే తప్పకుండా మీరు చేయగలుగుతారు. అంత will power మీ అందరికీ కూడా ఉంది. బట్ ఈ ఏజ్లో మీరందరూ కూడా ఇప్పుడు ఏంటి,
మీకంటూ ఒక గోల్ పెట్టుకోవాలి. ఫస్ట్ బాల్య వివాహాలు అనేవి ఏమన్నా జరుగుతుంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా కానీ చైల్డ్ మ్యారేజ్ కానీ ఒక ఫోన్ నెంబర్ ఉంది 1098 కానీ కాల్ చేసి వాళ్ళ లైఫ్ని కూడా మీరు అంటే చదువుకునేలా చేయొచ్చు. బాల్య వివాహాలు జరగకుండా చూసుకోవచ్చు. బాగా చదువుకొని బాగున్న స్థాయి.
మాత్రమే చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మరియు అలాగే 20 హాస్టళ్ళు పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి. ఈ 60 పోస్ట్ మెట్రిక్ హాస్టల్, 20 పోస్ట్ మెట్రిక్ హాస్టళ్ళు మొత్తం మనకు 7,789 విద్యార్థులు ఉన్నారు మేడం. 789 మంది విద్యార్థిని విద్యార్థులు అందరూ ఉన్నారు. తమరు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా తమరి ఆదేశాల మేరకు అందరూ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మరి మనకి ఏదైతే శాంక్షన్ స్ట్రెంత్ ఉన్నారో ఆ సంఖ్య ప్రకారంగా అందరు విద్యార్థులు చేరే విధంగా తగు చర్యలు తీసుకున్నటువంటి సందర్భంగా మనం 8,300 గాను ఇంతమందిని చేర్పించడం జరిగింది మేడం. మనం రాష్ట్రంలోనే ప్రకాశం జిల్లాలో హైయెస్ట్ స్ట్రెంత్ మన జిల్లాలోనే ఉన్నారు మేడం. అలాగే తమరు చెప్పినటువంటి విద్యార్థిని విద్యార్థుల పట్ల తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, వారి ఆహారము, మెను, విద్య, వైద్యం అన్నీ కూడా మీ యొక్క ఆదేశాలు ఎప్పటికప్పుడు మా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అందరికీ అందజేయటం, వారు కూడా బయోమెట్రిక్ అటెండెన్స్ ద్వారానే రాష్ట్రంలోనే మనమే ఫస్ట్ ఇస్తున్నాం మేడం. ఎందుకంటే గతంలో ఆప్కాస్ వాళ్ళతో మాట్లాడి పర్సనల్గా ఇక్కడ గౌరవ మంత్రి గారు ఉన్నారు. మరి ఈ పేపర్లలో కూడా అడ్వర్స్ న్యూస్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వస్తుందనేటువంటి ఉద్దేశంతో.